నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా porumamilla పట్టణంలో పలుచోట్ల మైనర్ పిల్లలు ద్విచక్ర వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారు. పోలీస్ అధికారులు వారిని అదుపులోకి తీసుకుని పిల్లలకు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. porumamilla సిఐ డి శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ మధ్య పట్టణంలో చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వడం చాలా ఎక్కువైందన్నారు. దీనివల్ల పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులు విపరీతంగా పెరిగిపోయాయని, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయని తెలిపారు. ఇది మొదటిసారి కావడం వల్ల చిన్నపిల్లలను వారి వాహనాలను ఇచ్చిన తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపుతున్నామని తెలిపారు. ఇది మళ్లీ పునరావృతం అయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి మరోసారి మన porumamilla టౌన్లో ఎక్కడే కానీ మైనర్లు అంటే చిన్నపిల్లలు ఎవరే కానీ బండి తోలకూడదు అనే కృతనిశ్చయంతో అందరిని పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ ఇచ్చి మొదటిసారిగా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినాము. నెక్స్ట్ సారి ఈయన ఎవరైనా మైనర్లు దొరికినట్టయితే వాళ్ళపైన చట్టపరమైన ఎంబీ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది.
ఓకే.
కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం అయింది.
కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని పంపించేస్తున్నారు.
నెక్స్ట్ టైం అయితే వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా కేసులు నమోదు చేస్తాము.
సార్.
డ్రైవింగ్ చేయడం వల్ల వీళ్ళు ఎదుటి వాళ్ళను గుద్దడం కానీ లేదా వీళ్ళే దెబ్బతీయడం కానీ జరగచ్చు. ఈ విషయంలో వాళ్ళపైన, వాళ్ళకు బండి ఇచ్చిన బండి ఓనర్ పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు లేదా ఎవరైనా పిల్లలకు బండి ఇచ్చేవాళ్ళు వాళ్ళు ముందు బాధ్యత తెలుసుకుని వాళ్ళ పిల్లలకు బండి ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు వాళ్ళే సర్ది చెప్పుకుని బండ్లు ఇవ్వకుండా చేసుకోవాలి.
మాది.
బాధ్యత ఉందో తల్లిదండ్రులు కూడా అంతకంటే ఎక్కువ బాధ్యత తీసుకొని వాళ్ళు రోడ్డు పైన పిల్లలు బండ్లు రాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాము.